నమస్కారమండి. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చింది. వాళ్ళు అప్రెంటిస్షిప్ కోసం ఒక పెద్ద నోటిఫికేషన్ ఇచ్చారు. వావ్, నంబర్ చూడండి, రెండు వేల ఏడు వందలు. ఇది చిన్న విషయం కాదు. ఇండియా మొత్తం మీద రెండు వేల ఏడు వందల అప్రెంటిస్షిప్ సీట్లు ఉన్నాయి. అంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. డ్యూరేషన్ వచ్చేసి పన్నెండు నెలలు, అంటే వన్ ఇయర్. ఈ టైంలో నెలకు పదిహేను వేల రూపాయలు స్టైపండ్గా ఇస్తారు. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కేవలం ఒకే ఒక్క స్టేట్ లేదా యూటీకి మాత్రమే అప్లై చేయగలరు. ఆ స్టేట్లో కూడా మీకు నచ్చిన మూడు ట్రైనింగ్ లొకేషన్స్ని ప్రిఫరెన్స్ ఆర్డర్లో పెట్టుకోవచ్చు. అండ్ డేట్స్, ఇవి చాలా ముఖ్యం. చూడండి, నవంబర్ పదకొండున ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ ఒకటవ తేదీతో అయిపోతుంది. సో లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా వెంటనే అప్లై చేసుకోవడం బెస్ట్. ఫస్ట్, ఇండియన్ సిటిజన్ అయ్యుండాలి. ఏజ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ ఏళ్ల మధ్యలో ఉండాలి. క్వాలిఫికేషన్ విషయానికొస్తే ఏదైనా సరే, ఏ డిసిప్లిన్లోనైనా గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉంటే చాలు. మరి ఎవరు అప్లై చేయకూడదు? ఇది చాలామందికొచ్చే డౌట్. క్లియర్గా చెప్తాను వినండి. మీ గ్రాడ్యుయేషన్ తర్వాత మీకు ఆల్రెడీ వన్ ఇయర్ కంటే ఎక్కువ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ కారు. అలాగే ఇంతకు ముందు ఎప్పుడైనా ఎక్కడైనా అప్రెంటిస్షిప్ చేసి ఉన్నా లేదా ప్రస్తుతం చేస్తున్నా కూడా అప్లై చేయలేరు. సో ఇది పక్కాగా ఫ్రెషర్స్ కోసం మాత్రమే. ఇక్కడ మొత్తం నాలుగు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్, గవర్నమెంట్ పోర్టల్స్ ఉన్నాయి కదా, ఎన్ఏపిఎస్ లేదా ఎన్ఏటిఎస్, అందులో రిజిస్టర్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్, అదే పోర్టల్లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆపర్చునిటీని వెతికి అక్కడే అప్లై చేయాలి. మూడో స్టెప్, ఇది ఇంపార్టెంట్, మీకు బీఎఫ్ఎస్ఐ ఎస్ఎస్సి నుంచి ఒక ఈమెయిల్ వస్తుంది, దాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్, ఆ ఈమెయిల్లో వచ్చిన లింక్ ఓపెన్ చేసి ఫైనల్ ఫామ్ ఫిల్ చేసి ఫీజు కట్టాలి, అంతే. ఇక ఫీజు విషయానికి వస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీల వాళ్లకు ఎనిమిది వందల రూపాయలు ప్లస్ జీఎస్టీ. అదే పీడబ్ల్యూబీడీ అంటే దివ్యాంగులకైతే నాలుగు వందలు ప్లస్ జీఎస్టీ. ఇక ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్లకు ఎలాంటి ఫీజు లేదు. సెలక్షన్లో ఫస్ట్ స్టేజ్ ఒక ఆన్లైన్ ఎగ్జామ్. ఇందులో నాలుగు సబ్జెక్టులుంటాయి: General and financial awareness, quantitative and reasoning, computer knowledge and general English. ప్రతి సెక్షన్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు, మొత్తం వంద ప్రశ్నలు, వంద మార్కులు. టైం కేవలం అరవై నిమిషాలు. ఇక్కడొక సూపర్ విషయం ఏంటంటే నెగటివ్ మార్కింగ్ లేదు. సో అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. మీరు ఏ స్టేట్కైతే అప్లై చేశారో ఆ స్టేట్ లోకల్ లాంగ్వేజ్లో చదవడం, రాయడం, మాట్లాడటం రావాలి. ఆన్లైన్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఈ టెస్ట్ పెడతారు. కానీ ఇక్కడొక ఎగ్జెంప్షన్ ఉంది. మీ టెన్త్ లేదా ట్వెల్త్ క్లాస్ మార్క్ షీట్లో ఆ లోకల్ లాంగ్వేజ్ని ఒక సబ్జెక్ట్గా చదివినట్టు ప్రూఫ్ ఉంటే అప్పుడు మీరు ఈ టెస్ట్ రాయక్కర్లేదు. మరి సీట్ల సంఖ్య ప్రకారం చూస్తే టాప్ త్రీ స్టేట్స్ ఏవో చూద్దాం. కర్ణాటకలో ఏకంగా నాలుగు వందల నలభై సీట్లున్నాయి. ఆ తర్వాత గుజరాత్లో నాలుగు వందలు, ఉత్తరప్రదేశ్లో మూడు వందల ఏడు. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఎనిమిది సీట్లు, తెలంగాణలో నూట యాభై నాలుగు సీట్లున్నాయి. మనం అన్ని డీటెయిల్స్ చూశాం కదా. ఇది ఒక మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్, బ్యాంకింగ్ సెక్టార్లో ఎక్స్పీరియన్స్ సంపాదించడానికి ఒక గొప్ప అవకాశం. కానీ ఇది పర్మనెంట్ జాబ్ కాదు. ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది ఒక్కటే, మన కెరీర్ గోల్స్కి ఈ అప్రెంటిస్షిప్ అనేది కరెక్ట్ నెక్స్ట్ స్టెప్ అవుతుందా లేదా?